కాల్వ శ్రీరాంపూర్ మండలం కేంద్రంలో ఓదెల మండలం బాయమ్మపల్లి గ్రామానికి చెందిన జగదీష్ వద్ద తొంభై వేలు లంచం తీసుకుంటగా ఏఈని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. ఏసీబీ డీఎస్పీ విజయ్ కుమార్ మాట్లాడుతూ రోడ్డుపై కారులో కాంట్రాక్టర్ రాజు వద్ద సీసీ రోడ్డు నిర్మాణం, ఎంబీ రికార్డుల కోసం తొంభై వేలు లంచం తీసుకుంటుండగా జగదీష్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామని, ఇంకా విచారణ పూర్తి కావాల్సి ఉంటుందని తెలిపారు.
షెడ్యూల్ పెట్టలేదు నేను.
మన పంచాయతీరాజ్
నమస్తే అండి, నేను Vijay Kumar, D S P A C B Karimnagar anti corruption bureau. ఈరోజు మనకి పెందోట జగ్ జగదీష్ బాబు అసిస్టెంట్ ఇంజనీర్ అండి. ఇతను పంచాయతీరాజ్లో పనిచేస్తారు. వీరు వన్ ల్యాక్ డిమాండ్ చేశారు. ఒక మూడు రోడ్స్ ఓదేలు విలేజ్ దగ్గర మూడు రోడ్స్ వర్క్ అయింది. ఆ వర్క్స్కి బుక్స్ చెక్ చేసేసేసి వాటి మెజర్మెంట్స్ తీసుకొని దాని మీద రిపోర్ట్ ఇచ్చి అతనికి బిల్స్ ఇవ్వడానికి కోసము కంప్లైనెంట్ గారికి ఆయన దగ్గర నుంచి కంప్లైనెంట్ దగ్గర నుంచి లక్ష రూపాయలు డిమాండ్ చేశారు. దాన్ని కంప్లైంట్ గారు మాట్లాడటం వల్ల కొద్దిగా తక్కువ చేసుకొని నైంటీ థౌసండ్కి ఫిక్స్ అయింది. ఈరోజు ninety thousand rupees cash bribe తీసుకుంటుండగా, లంచం తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. వారి లెఫ్ట్ హ్యాండ్ పాజిటివ్ సిగ్నల్ వచ్చింది, అంటే పింక్ కలర్గా మారింది. అండ్ డాష్ బోర్డ్లో కూడా ఆ పెట్టిన ప్లేస్లో పేపర్స్ అక్కడ తీస్తే అది కూడా డాష్ బోర్డ్ దగ్గర నుంచి కూడా పింక్ కలర్ వచ్చింది solution. Gangaram village
village
village petrol pump ఎదురుకుండా రోడ్డు మీదనే అతను క్యాష్ తీసుకున్నారు.
మండలం అది.
కార్లో ఉంది కదా హాస్పిటల్ ఎదురుగుండా రోడ్డు మీద ఆయన కార్లో అతని కార్లో తీసుకున్నారు.
కలశ్రాంపురేనా?
తీసుకుంటే అప్పుడు మేము పట్టుకున్నాము, పాజిటివ్ వచ్చింది.
ఇప్పుడు పెద్దపల్లి జిల్లాలో ఇప్పటికే పదిహేను రోజులు మీరు ఆల్రెడీ రైడ్ జరుగుతుంది, పట్టుకుంటున్నారు. అయినా కానీ అధికారులు చలనం లేదు సార్.
అది దానికి ఇంకా మనం ఏం చేయలేమండి. మా మా వరకు మేము ఇన్ఫర్మేషన్ మీద దాన్ని బట్టి మేము ఇన్ఫర్మేషన్ బట్టి మేము రేట్స్కి వెళ్తున్నాము. మాకు సాయశక్తిలో మేము మా ప్రయత్నాలు మేము చేస్తున్నాము.
పెన్నంపల్లి సీసీ రోడ్స్.
ఎన్నంపల్లి సీసీ రోడా?
మావాడు వస్తాడుగా, మావాడు వస్తాడు. ఓకే.
ఎంత ఎంత వర్క్?
పదిహేను లక్షలు.
పదిహేను లక్షలు. ఎంత అడిగిండు?
తొంభై వేలు.
ఏమన్నా ఇచ్చినావా ఫస్ట్?
ఫస్ట్ టైం ఇవ్వలేదు.
ఒక్కసారి తొంభై వేలు అడిగిండా? ఎక్కడ పట్టుకున్నావు? ఏడ ఇచ్చిన? రోడ్డు మీద.
ఈ హాస్పిటల్ ముందట ప్రధాన రహదారి.